పవన్ మల్లాది గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్. నమస్కారం పాపరావు సార్.
రైట్, నమస్తే.
సార్ నమస్తే అండి. Good morning, good evening.
ఏంటి త్రిభాషా విధానాన్ని కంపల్సరీగా అమలు చేసి తీరాల్సిందని చెప్పేసి కేంద్రం పట్టుబడుతుంది. ఒక పక్క స్టాలిన్ కూడా గతంలో ప్రధాని నరేంద్ర మోదీకి ఒక లేఖ రాశారు. సమగ్ర శిక్షా పథకం కింద రాష్ట్రానికి రావాల్సినటువంటి 2152 కోట్ల రూపాయల నిధులు వెంటనే విడుదల చేయాలని ప్రధానికి లేఖ రాశారు. దానికి విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కూడా కౌంటర్ ఇచ్చారు. జాతీయ విద్యా విధానం 2020ని పూర్తిగా అమలు చేస్తేనే త్రిభాషా విధానాన్ని ఆమోదించే వరకు తమిళనాడుకు సమగ్ర శిక్షా పథకం కింద నిధులు మంజూరు చేయబోమని చెప్పారు. మరోపక్క ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కూడా ఉదయనిధి మారన్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. హిందీ భాషను రుద్దటం అది ఒప్పుకునే ప్రసక్తి లేదు అనే విధంగా కొన్ని హాట్ కామెంట్స్ కూడా చేశారు. ఏ విధంగా స్పందిస్తారు పవన్ మల్లాది గారు?
సార్ మీకు పెద్దలకు నమస్కారం.
నమస్కారం.
ఇది యాక్చువల్గా చాలా పెద్ద సబ్జెక్ట్ టాక్ అబౌట్.
సౌండ్ లో ఉంది సార్, కొంచెం సౌండ్ పెంచాలి.
సౌండ్ పెంచాలి సార్.
కొంచెం కొంచెం రైట్ మాట్లాడండి.
అవును. అయితే ఎందుకంటున్నా అంటే ఈ ఈ ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దక్షిణాది రాష్ట్రాల మీద భాషను ప్రయోగించి హిందీ భాషను కంపల్సరీ చేసేటువంటి ప్రయత్నం అనేది ఇప్పుడే కాదు, పలుసార్లు ఇదివరకు కూడా జరిగింది. ఇదివరకు జరిగినప్పుడు కూడా దీన్ని చాలా ముఖ్యంగా ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాలలో బాగా భాష మీద కానీ ప్రాంతం మీద కానీ వాళ్ళకు ఉన్నటువంటి అభిమానం మనకి ఈ సౌదర్న్ స్టేట్స్ లో ఏ స్టేట్కి ఎక్కువ ఉండదు తమిళనాడుతో కంపేర్ చేస్తే. అయితే లిటరసీకి వచ్చే వరకు తమిళనాడు కానివ్వండి, కేరళ కానివ్వండి, టాప్ లిటరసీ స్టేట్స్. ఓకే. అయితే భాషా ప్రాతిపదిక రాష్ట్రాలుగా మనం ఏర్పడ్డ తర్వాత హిందీ భాషను మనం జాతీయ భాషగా ఎంచుకున్న తర్వాత కూడా రాష్ట్రాలకు వాళ్ళ రాష్ట్రీయ భాషను ఎంచుకునేటువంటి ప్రయారిటీని కానీ దాని యొక్క అర్హతను కానీ స్టేట్స్కి ఇచ్చినటువంటిది రాజ్యాంగంలో ఉంది. కానీ నీకు ఫండ్స్ కావాలంటే నువ్వు ఆ భాషను ఆమోదించి మీ స్కూల్స్ లో భాషను ప్రయోగిస్తేనే నీ స్టేట్స్ కి ఫండ్ వస్తుందని చెప్పడం అనేది యూనియన్ గవర్నమెంట్ గా బీజేపీ గవర్నమెంట్ చేయాల్సిన పని కాదు, అది తప్పు. బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం లాగా బిహేవ్ చేయాలి కానీ బీజేపీ ప్రభుత్వం లాగా బిహేవ్ చేయకూడదు. బీజేపీ పార్టీ లాగా బిహేవ్ చేస్తుంది, which is not agree.
Right.
ఇవాళ మారన్ గారు ఇప్పుడే కాదు, ఇదివరకు కూడా రెండు మూడు సార్లు కూడా ఇదే విషయంలో బాగా కాంట్రాడిక్ట్ చేసినట్టు మారన్ మాట్లాడినటువంటి మా స్టాలిన్ మాట్లాడినటువంటి వాటి, ఉదయనిధి మాట్లాడినటువంటి చాలా తీవ్రమైనటువంటి చర్చకు పోయినాయి. ఒకసారి మనం ముందు వెనుకకు పోయి చూస్తే కనుక సనాతన ధర్మం మీద కానీ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ యొక్క ధర్మాన్ని, అంటే మన భారతదేశం యొక్క ధర్మాన్ని కానివ్వండి, భాషని కానివ్వండి, మన రాష్ట్రాల మీద ప్రయోగించి మా చెప్పు చేతుల్లో ఉంటేనే మీకు ఫండ్ వస్తుంది, మీకు రావాల్సినటువంటి బడ్జెట్ మీకు అలకేట్ అవుతుంది అనేటువంటి చెప్పేటువంటి పరిస్థితి. ఎందుకు చెప్తున్నా అంటే 7,057 కోట్ల రూపాయలు తమిళనాడు కాంట్రిబ్యూట్ చేస్తుంది.
through taxes central government.
అవును అవును
3,637,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్. మనం ఒక రూపాయి కాంట్రిబ్యూట్ చేస్తే మనకు రిటర్న్ లో వచ్చేది 35 పైసలు.
అవును
అదే బీహార్ కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, వేరే రాష్ట్రాలు వాళ్ళు 35 పైసలు కాంట్రిబ్యూట్ చేస్తే ఒక రూపాయి వాళ్ళకు దక్కుతుంది, వాళ్ళకి పంపిస్తున్నారు. ఇవాళ మొన్న చూసినట్టు మొన్నటి ఎలక్షన్స్ కి చూసినట్టు ముందుకు మనకి ఇప్పుడు బీహార్లో అత్యధికంగా వాళ్ళు ఫండ్స్ ఇస్తామనేటువంటిది చెప్తా ఉన్నారు. ఎందుకు నెక్స్ట్ బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి. తర్వాత ఢిల్లీ ఎలక్షన్స్కి వచ్చే వరకు ఇన్కమ్ ట్యాక్స్ 12 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించారు. 12 లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలని లేదా అంటే వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్షన్స్ ని గెలవడం కోసం అని చెప్పి ఈ సమాఖ్య అనేటువంటి పదాన్ని కానీ, సెంట్రల్ అనేటువంటి దాన్ని, యూనియన్ అనేటువంటి దాన్ని కంప్లీట్ గా వాడుకుంటూ, సిస్టమ్ ని వాడుకుంటూ వాళ్ళను రాష్ట్రాల యొక్క శక్తిని నిర్వీర్యం చేసి వీళ్ళు దాని మీద అప్పర్ హ్యాండ్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, which is not valid to this country.
అవును Right.
మీరు ఈ సమగ్ర శిక్ష అభియాన్ లో హిందీని ఇంప్లిమెంట్ చేస్తేనే మీకు రావాల్సినటువంటి 2000 కోట్ల రూపాయలు మేము ఇస్తాం అనడం అనేది చాలా తప్పు భాష, చాలా తప్పు మాట. మనం అట్లా అంటలేమే. మనం కాంట్రిబ్యూట్ చేసే 3,600 కోట్లకో 7,200 కోట్లకో మనం అంటలేమే. మీరు అక్కడ తమిళనాడు, మీరు కేరళ తమిళ భాషను ప్రయోగిస్తేనే మేము ఈ పైసలు కాంట్రిబ్యూట్ చేస్తామని మన స్టేట్స్ అంటలేవు కదా.
రైట్.
ఇది ఒక అంశం. రెండో అంశం కూడా చెప్తాను. సదర్న్ స్టేట్స్ లో అంటే దక్షిణాది ప్రాంతంలో, దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ తన ఏళ్లు బాగా స్ట్రెంగ్తన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. దానికి మొదటగా ఆంధ్రాలో బీజేపీ, టీడీపీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి జనసేన మూడు పార్టీలు కలిసి ఎలక్షన్స్కి వెళ్ళినాయి. తర్వాత చూడండి, లెఫ్టిస్ట్ రైట్ భావజాలానికి వెళ్ళి, రైటిస్ట్ భావజాలానికి వెళ్ళి కంప్లీట్ గా ఆయన సనాతన ధర్మం అనేటువంటి దాన్ని వేసుకొని ఉత్తర దక్షిణాదిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ తిరుగుతా ఉన్నాడు. ఒకటి అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి next phase of BJP might be, I'm saying next phase of BJP Pawan Kalyan అవుతాడు ఒకటి. రెండు, తమిళనాడులో తీసుకోండి, అక్కడ ఒకతన్ని తయారు చేశారు. తన పేరేంటి, తనని కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాలంటరీగా తీసుకొని ఆయనను కూడా తయారు చేస్తా ఉన్నారు. సో ఇట్లా అగ్రెసివ్ నేచర్ ఉన్నటువంటి వాళ్ళను ఈ రాష్ట్రాలలో అగ్రెసివ్గా మాట్లాడడానికి బీజేపీ పార్టీ వాళ్లకు పదవులు, వాళ్ళకి ఇంకా వేరే రకమైనటువంటి హంగామాలు, మీడియా అటెన్షన్ ఇవన్నీ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒక రకమైనటువంటి మ్యాపింగ్ చేస్తా ఉన్నది. దక్షిణాది రాష్ట్రాలలో బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ తీసుకురావాలి. సో నెక్స్ట్ 2026లో ఇప్పుడు తమిళనాడులో ఎలక్షన్ ఉంది కాబట్టి భాషా ప్రాతిపదిక అనేటువంటి దాన్ని తీసుకొని అక్కడ రెడ్ డౌన్ చేసి దానికి తోడుగా ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ తమిళ ఇన్ఛార్జ్, స్టేట్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆయన మొన్న కొరడాతో కొట్టుకున్నారు కదా ఆయనను ముందర పెట్టి ఈ దీన్ని ఆ బీజేపీ పార్టీని ముందుకు నడిపేయాలనేటువంటి ఒక కుటిల తంత్రం అనేది నడుస్తా ఉన్నది నా యొక్క అభిప్రాయం.
అవును రైట్.